Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏకోజాములో దాదాపుగా మూడు గంటల సమయం ఇది. ఈ సమయంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి మీతో ఈ అనుదిన ఆహారాన్ని పంచుకోవడానికి ఈ దినం అనగా ఇరవైవ తేదీ రెండవ నెల ఇరవై ఐదవ సంవత్సరములో దేవుడు ఈ ఆశీర్వాదకరమైన సమయమును దినమును నాకు అనుగ్రహించినందుకు ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. నిజమే కదా ప్రియులారా, ఆయన ఉచిత కృప వలన మాత్రమే ఈ లోకంలో మనము జీవించగలుగుతూ ఉన్నాం. కేవలము ఆ దేవదేవుని ఉచితమైన కృప, ఆయన ఇచ్చిన ఈ ఆయుష్ను బట్టి, ఈ ఆయుష్కాలమును బట్టి, ఈ జీవితమును బట్టి, ఈ యొక్క సంతోషకరమైన ఆశీర్వాదకరమైన ఈ దినాలను బట్టి ఆ దేవదేవునికి నా మనసారా మనసారా వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మీరు కూడా ఆ ప్రభువును ఈలాగున స్తుతిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. బాగున్నారా? ఎక్కువ జాము అనుభవంలోకి వస్తూ ఉన్నారా? ఎక్కువ లేచి ఆ ప్రభు సన్నిధిలో నువ్వు మొరపెట్టిన యెడల, నువ్వు ప్రార్థించిన యెడల నీ కుటుంబానికి, నీ బిడ్డలకు క్షేమం కలుగుతుంది. ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రియ యవనస్తురాల, యవన బిడ్డలారా, మీ జీవితం ఆశీర్వాదకరంగా మారాలన్నా, మీ జీవితంలో ఆశ్చర్య కార్యములు జరగాలన్నా ఏకోజాము ప్రార్థన చాలా ఉపయోగకరమైనది. అనుభవపూర్వకంగా నేను ఈ మాటలు మీతో చెప్తూ ఉన్నాను. నా దేవుడు నాకు ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఎన్నో ఇబ్బందుల్లో నుండి, ఎంతో అనారోగ్యంలో నుండి, ఎన్నో కష్టాల్లో నుండి నా దేవదేవుడు నన్ను విడుదల విడుదల కలుగు చేశాడు. ప్రియులారా, అనేక మంది గురించి ప్రార్థించినప్పుడు ఆ బిడ్డలందరికీ విడుదల కలుగు చేసినారు. అనేక మంది గురించి. ప్రియులారా, మరి ఒక మాట చెప్పనా? ఈ అనుదిన ఆహారాన్ని నేను ఎవరికైతే ఫార్వర్డ్ చేస్తున్నానో అనుదినము వారందరి గురించి నేను స్తోత్రాలు చెప్తాను. వారందరినీ ప్రభు పాదాల చెంతకు తీసుకొస్తాను. అనుదిన ఆహారము మీకు వస్తుందంటే మీ గ్రూప్కే కానీ మీ పేరు మీదనే కానీ, మీ గ్రూ మీ గ్రూపును బట్టి, మీ పేరును బట్టి, మీ గ్రూపులో ఉన్న సభ్యులందరినీ బట్టి ఆ ప్రభువుకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తాను, కృతజ్ఞతలు చెల్లిస్తాను. అనగా మిమ్మల్ని దేవుని దగ్గర జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. నన్ను కూడా ఈ అందిన ఆహారం వినే బిడ్డారా, నన్ను కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఆ దేవదేవుని సువార్తను సాటడానికి ప్రభు ఈ మట్టివాడిని వాడుకున్నట్లుగా ఆయన కృపలో బల బలపరిచి అనేక గూఢమైన సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేయనట్లుగా ప్రార్థన చేయండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత జనవరి నెల నుండి మనం ధ్యానం చేసుకుంటున్నాం కదా. ఈ దినము పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం అని షూలమ్మితి ప్రస్తావన ప్రారంభమవుతుంది. ఆమె మాటలతో పరమగీతముల గ్రంథం ప్రారంభమవుతుంది. ప్రేమ అనే ఒక అంశాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రేమ ఎంత గొప్పదో అపోస్తలుడైన పౌలు గారు చెప్తారు. నేను అది చెప్పాను, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినా ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటాడు. ఏమండి, మ్రోగెడి కంచును గణగణలాడు తాళమునయుందును. అంతే. ఈ దినము సహజంగా అనేక కృపావరాలు ఉన్నాయి. ప్రవచన వరం, భాషలు అనేది కూడా ఒక వరమే, that is also gift. స్వస్థతావరం, వివేచన వరం, ఈ దేవుని వాక్యాన్ని బోధించే వరం, అనేక కృపావరాలు ప్రభు మనకి ఇస్తున్నాడు. వాటంటిలోకే ప్రవచన వరం అంటే చాలా మంచిది అని మా దైవజనులు, మా ఆత్మీయ తండ్రి గారు మమ్మల్ని ఆ విధంగా నడిపించారు. ప్రవచించే వరం కావాలని దేవుని దగ్గర ప్రార్థన చేయండి అని. కాబట్టి ప్రవచించే వరం అంటే కృపావరములన్నిటికంటే చాలా ఉన్నతమైనది, మంచిది. సంఘానికి అది మేలు చేస్తుంది. అనేక మందితో దేవుడు డైరెక్ట్గా మాట్లాడతాడు, వారిని సరిచేస్తాడు, వారిని బలపరుస్తాడు, వారిని ఓదారుస్తాడు. కాబట్టి ప్రవచించే వరం మీరు కోరుకుంటున్నానా, ప్రార్థన చేయండి అని మా ఆత్మీయ తండ్రి ఫిలిప్పయ్య గారు చెప్పేవాడు. ప్రియులారా, అయితే ఇక్కడ ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనములు అంటాడు, ప్రవచించు కృపావరము కలిగిన కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలించగల సంపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. చూడండి, ఇక్కడ ఒక నాలుగు అంశాలు చెప్తాడు. ఒకటి ప్రవచన వరము, ప్రవచించే కృపావరము. రెండు, మర్మములను చెప్పే జ్ఞానము. మూడు, కొండలను పెకిలించగల సంపూర్ణమైన విశ్వాసం. అంటే నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండ వెళ్ళి అక్కడ పడు అంటే కొండ వెళ్ళిపోవాలి అని యేసయ్య చెప్తాడు. అంటే కొండలను పెకిలించగలిగిన విశ్వాస, సంపూర్ణ విశ్వాసం ఉన్నా కూడా ఈ మూడు అంశాలు ఇవి నిజంగా విశ్వాసికి ఉండవలసిన గొప్ప, ఒక విశ్వాసి పొందవలసిన గొప్ప ఆయుధాలు ఇవి. ప్రవచనవరము, మర్మములను తెలుసుకునే జ్ఞానము, మూడవది పరిపూర్ణ విశ్వాసం. ఈ మూడు విశ్వాసకి చాలా అవసరమైనవి. ఈ మూడు విశ్వాసి కలిగి ఉండాలి.
ఈ మూడు కలిగి ఉండి ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటాడు. అంటే అర్థమైంది ఇక్కడ మీకు అవగాహన అయింది అనుకుంటాను. ఈ మూటి కంటే గొప్పదేంటి? ప్రేమ అని. నువ్వు ఒకవేళ ప్రవచించే వరం కలిగి అనేక మందిని బలపరుస్తూ పరిశుద్ధాత్మ ద్వారా వాడబడుతూ నీ శత్రువులను ప్రేమించకపోతే, లేక నీ శత్రువులను క్షమించకపోతే నువ్వు వ్యర్థుడవు, నేను వ్యర్థుడను. ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, నేను వ్యర్థుడను. నువ్వు ఎన్నో నిగూఢమైన ఆత్మీయ సత్యాలు చెప్పగలిగిన జ్ఞానం కలిగి ఉండి, లేక రీడింగ్ బైబిల్ అంటాం, లేక వాకింగ్ బైబిల్ అంటారు కొందరు, కొందరు టాకింగ్ బైబిల్ అంటారు ఒక్కొక్కరిని. అంటే బైబిల్లో ఉండే వచనాలన్నీ కూడా అంత చక్కగా చెప్పే దైవభక్తులు అనేక మంది మనం కలిగి ఉన్నాం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో. నిజంగా ఆ ఆ దైవజనులు దేవుని దగ్గర ఎలాంటి జ్ఞానం పొంది ఉన్నారు. అంత గొప్ప జ్ఞానము కలిగి మర్మములను, ఆత్మీయ మర్మములను పరిశుద్ధాత్మ సహాయంతో చెప్పగలిగినంత జ్ఞానవంతులై ఉండి కూడా ఒకవేళ ప్రేమ లేకపోతే అదంతా వ్యర్థమే. ఏది? ఆ నువ్వు ఆత్మీయ మర్మాలన్నీ కూడా విడదీసి అనేక మందికి బోధించి అనేక మంది నీ బోధనల ద్వారా ఒకవేళ వాళ్ళు మేలు పొందినా నువ్వు మేలు పొందాలంటే నీకు ముఖ్యంగా ప్రేమ ఉండాలి. నువ్వు ఇంత జ్ఞానవంతుడు అయినా ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవే. అంటే నువ్వు పనికిరాని వాడివి, నువ్వు దేవుని రాజ్యంలో చేరవు. నీ ద్వారా ప్రభువు అనేక మందిని మార్చుకున్నాడు, నేను కాదన్ను. నువ్వు బోధించే బోధనల ద్వారా అనేక మంది మారుతున్నారు, నేను కాదన్ను. అనేక మంది దేవుని దగ్గరకు వస్తున్నారు, బలపడుతున్నారు, మంచిదే. కానీ ఇంత గొప్ప జ్ఞానం కలిగి ఉండి కూడా ప్రేమ లేకపోతే నేను పరలోక రాజ్యం పోను, వ్యర్థుడను. వ్యర్థుడను అంటే పనికిరాను వాడిని. ఎక్కడికి? దేవుని బిడ్డగా, దేవుని సేవకుడుగా, దేవుని సంఘంగా పనికిరాను వాడిని నేను. పౌలు గారే చెప్తున్నారండి, వ్యర్థుడను. ఇంకా పరిపూర్ణమైన విశ్వాసం అంటే కొండలను పెకిలించగలిగిన విశ్వాసం. ఇక దాని గురించి వివరణ కూడా అవసరం లేదనుకుంటా. కొండలను పెకిలించగలిగిన విశ్వాసం, కొండలను కదిలించగలిగిన విశ్వాసం నీ ప్రార్థన ద్వారా. అలాంటి పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండి కూడా ప్రేమ లేకపోతే ఆ విశ్వాసం కూడా వ్యర్థమే. ప్రియులారా, ప్రేమకు ఇంత గొప్ప స్థానం ఉంది ఆత్మీయతలో. అందుకే నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని ప్రియురాలు తన ప్రియుడి ప్రేమ గురించి ఇక్కడ వర్ణ వర్ణన చేస్తోంది. యేసయ్య ప్రేమ అంత గొప్ప ప్రేమ. మరి ఆయన ప్రియురాలుగా మనం ఉంటూ ఉన్నప్పుడు, ఆయన సంఘంగా మనం ఎదుగుతూ ఉన్నప్పుడు మన ప్రియుడు కలిగిన ప్రేమను మనం కూడా కలిగి ఉండాలి కదా. ప్రవచన ప్రవచన వరం కలిగి, భాషలు మాట్లాడే వరం కలిగి, దేవదూతల భాషలు మాట్లాడే వరం కలిగి, ఏమండి, అలాగే నిగూఢ సత్యములను చెప్పగలిగిన జ్ఞానం కలిగి, పరిపూర్ణ విశ్వాసం కలిగి, ఇవన్నీ ఉన్నాయి, కాదనడం లేదు. కానీ నీలో ప్రేమ ఉందా? అది లేకపోతే ఇవన్నీ వ్యర్థమే, నువ్వు వ్యర్థుడవు. అపోస్తలుడైన పౌలు గారు చాలా క్లియర్గా చెప్తున్నాడు. కాబట్టి ప్రియులరా, క్రైస్తవులకు ఉండవలసిన ఒకే ఒక ఆయుధం ఏంటనగా ప్రేమ. అందరినీ ప్రేమించాలండి, అందరినీ ప్రేమించాలి. మన యేసయ్య కూడా అందరినీ ప్రేమించాడు. నీ రక్త సంబంధుల్ని, నీ కుటుంబీకుల్ని, నీ సంఘాన్ని, నీ స్నేహితులని కాదు, మానవ స్వరూపంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ముఖ్యంగా నిన్ను హింసించే వారిని నువ్వు దీవించాలి. నీపై దూషణ మాటలు పలికే వారిని నువ్వు క్షమించాలి. నీ శత్రువులను నువ్వు ప్రేమించాలి. ఈ ఆయుధం నువ్వు కలిగి ఉంటే ఈ లోకంలో ఏ కృపావరం లేకపోయినా నువ్వు ప్రయోజనకరమైన వాడవు దేవుని చేతిలో. హల్లెలూయా. ప్రయోజనకరమైన దానవు దేవుని చేతిలో. నువ్వు దేవుని చేతిలో వ్యర్థంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నావా? దేవుని చేతిలో ప్రయోజకుడుగా, ప్రయోజకురాలుగా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నావా? లేదయ్యా, నేను దేవుని చేతిలో ప్రయోజకుడుగా, ప్రయోజకురాలుగా ఉండడానికి ఇష్టపడుతున్నాను. నేను ప్రేమ కలిగి జీవిస్తాను. ఏ ప్రేమ?
అగాపే ప్రేమ, నా యేసయ్య ప్రేమ కలిగి ఆయన ఎలాగున తన శత్రువులను ప్రేమించాడు, ఆయన ఎలాగున ఈ లోకాన్ని ప్రేమించాడు, ఆయన ఎలాగున నిన్ను నన్ను ప్రేమించి తన ప్రాణాన్ని మన కోసం అర్పించాడు, ఆ విధంగా నేను కూడా నా ప్రభువు కలిగిన ప్రేమను నేను కలిగి ఉంటానని, అలాంటి ప్రేమ కలిగి ఉండడానికి మనము ప్రయత్నం చేస్తూ, ఆ ప్రేమలో నడుస్తూ, ఆ ప్రేమను పొందుతూ, ఆ ప్రేమ ధారలను గ్రోలుతూ ఆ దేవదేవునిలో ఎదుగుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. మరి రేపటి దినము కూడా ఈ ప్రేమ గురించి మనం తెలుసుకుందాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, అందరూ ప్రేమ కలిగి జీవించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.